Dilawarpur ethanol factory సంఘటన పట్ల మంత్రి సీతక్క స్పందించారు. ఈ ఇథనాల్ ఫ్యాక్టరీకి ఎవరు అనుమతులు ఇచ్చారు, ఈ సంఘటన ఎందుకు జరిగింది, ఎవరు దీని వెనక ఉన్నారు, ఎవరు దీనికి బాధ్యులు, బీఆర్ఎస్ పార్టీ నాయకులు గుండె మీద చేయి వేసుకొని చెప్పాలి అనే అంశాన్ని మంత్రి సీతక్క సూటిగా ప్రశ్నిస్తున్న సందర్భం కనిపిస్తుంది. ఈరోజు ప్రజా సంక్షేమం కోరి కాంగ్రెస్ ప్రభుత్వం ఒక కీలక నిర్ణయాలు తీసుకుంటే ఆ నిర్ణయాలను తప్పుపట్టే అధికారం, ఆ నిర్ణయాలను తప్పుగా చూపించి భ్రమలు కల్పించే పని బీఆర్ఎస్ పార్టీ నాయకులు చేస్తున్నారు. అన్నిటికీ సమాధానం చెప్తాం అనే అంశాన్ని కూడా మంత్రి సీతక్క చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇదే దిలావర్పూర్ ఘటన పట్ల మంత్రి సీతక్క మాట్లాడుతున్నారు, ఒకసారి చూద్దాం.
తలసాని శ్రీనివాస్ యాదవ్ మొత్తానికైతే వీళ్ళ బిడ్డను వాళ్ళకు, వాళ్ళ బిడ్డను వీళ్ళకు. ఈఎన్కుడు కడప జిల్లాకు సంబంధించినటువంటి పుట్టా సుధాకర్ కొడుకు ఇందులో డైరెక్టరు. ఇక్కడ తలసాని శ్రీనివాస్ యాదవ్ కొడుకు ఇలా డైరెక్టరు. ఆనాడు బీజేపీ ప్రభుత్వము ఎలాంటి గ్రామ సభలకు కూడా అవసరం లేదు అని వాళ్ళకు మొత్తం కట్టబెట్టింది. దాన్ని సమన్వయం చేసింది కేటీఆర్. ఇక్కడ రాష్ట్రంలో అన్ని సంతకాలు ఇచ్చింది, సంతకాలు పెట్టి సంపూర్ణమైనటువంటి పొల్యూషన్ తో సహా అన్ని పర్మిషన్లు ఇచ్చింది మరి ఆనాటి బీఆర్ఎస్ కేసీఆర్ సంతకంతో. మళ్ళా నిస్సిగ్గుగా ప్రజల్ని తప్పుదోవ పట్టించేటువంటి ఇంత చిల్లర రాజకీయాలు, ఇంత కుళ్ళు రాజకీయాలు అవసరమా? మీరు నిజంగా మీకు ప్రజల మీద అంత ప్రేమ ఉన్నోళ్ళైతే, అంత గొప్పగా ఆలోచించే వాళ్ళైతే మరి ఎందుకే మీరు ఎందుకు ఇచ్చారు ఇవన్నీ పర్మిషన్లు? కాబట్టి ఇవాళ తప్పు చేసింది మీరు, రెచ్చగొట్టేది మీరు, విధ్వంసాలు సృష్టించేది మీరు, మళ్ళీ శాంతి భద్రతలు లేవని డ్రామాలు ఆడేది మీరు, మేము ప్రజల భూములు గుంజుకుంటున్నామని చెప్పేది మీరు. ఇవాళ మేము ఎక్కడైనా పోతే గ్రామ సభలు పెడుతున్నాం. ఎస్, ఎక్కడైనా కూడా కొన్ని కంపెనీలు అవసరము, అది ప్రజల యొక్క సహకారం కూడా అవసరం. గ్రామ సభలు పెడితే కూడా ప్రజలు ఎక్కడ అంగీకరిస్తారు అని కొంతమంది వాళ్ళ మనుషులను పెట్టి రెచ్చగొట్టి కలెక్టర్లను దాడి చేయడం, అధికారాన్ని నిర్బంధించడం, ఈ రకమైనటువంటి కుట్రకు తెరలేపేది నువ్వే. నీకు ఇష్టం ఉన్న అక్కడ పర్మిషన్ ఆనాడు విచ్చలవిడిగా పర్మిషన్లు ఇచ్చిన వితౌట్ గ్రామ సభ ఏం అధికారం ఉంది? అంత అంత బంధుత్వం ఎందుకు ఉంది? సాక్షాత్ నీ మంత్రి కొడుకు ఇందులో డైరెక్టర్, ఇథనాల్ కంపెనీలో నిర్మల్లో జరిగినటువంటి సంబంధించిన దాంట్లో వాళ్ళు డైరెక్టర్, కడపకు చెందినటువంటి తలసాని శ్రీనివాస్ యాదవ్ ఈయనకుడు ఇందులో ఉన్నాడు, పుట్టా సుధాకర్. అవన్నీ మర్చిపోయి ప్రజల్ని ఒక తప్పును 100 సార్లు ప్రచారం చేస్తే రైట్ అనుకున్నారంటే ఇప్పుడు అందరు ఉన్నారు కదా, కాసేపు తప్పు మీరు చేసినటువంటి తప్పు బయటికి ప్రచారం అవుతుందేమో, కానీ వాస్తవాలు నిజాలు నిలకడగైనా బయటకు వస్తాయి.
ఫోన్ చేసుకో, సైలెంట్ పెట్టినా
కాబట్టి ముందు కేటీఆర్ నువ్వు దీని మీద నీకు చిత్తశుద్ధి ఉంటే, నిజాయితీ ఉంటే, రైతుల మీద ప్రేమ ఉంటే ఫస్ట్ ఫస్ట్ నువ్వు దిలావర్పూర్ రా, నిర్మల్ కాడికి రా, నేను కూడా వస్తా, మీరు కూడా రండి.
ఫోన్ సైలెంట్.
మరి ఎవరు ఇచ్చారు దీనికి ఇలాంటి పర్మిషన్లు? ప్రజల ఒపీనియన్ లేకుండా, ప్రజల అనుమతి లేకుండా ఎవరు పర్మిషన్ ఇచ్చిర్రో ఒక్కసారి మాట్లాడాలి. కాబట్టి ఇవాళ తలసాని శ్రీనివాస్ యాదవ్, ఆయన ఇయ్యంకుడు పుట్టా సుధాకర్ కడప, ఈ రోజు వాళ్ళ కొడుకు ఎంపీ ఉన్నట్టుంది నెల్లూరులో ఇక్కడ, వాళ్ళకు వీళ్లకు అంత అనుసంధానం చేసి ఢిల్లీని ఒప్పించి మెప్పించి ఢిల్లీ పర్మిషన్ కూడా తీసుకొచ్చి ఇచ్చింది కేటీఆర్. కేసీఆర్ సంతకాలతో సహా మేము తొందరలోనే బయట పెడతాం. కాబట్టి ప్రజలు కూడా వాస్తవాలు తెలుసుకోవాలి.
అది ఏదైతే గతంలో ఏ పరిశ్రమలకి బీఆర్ఎస్ పార్టీ అనుమతి ఇచ్చింది, ఏది అక్రమమైన అనుమతి, ఏది సక్రమమైన అనుమతి, ఈ ప్రజా సంక్షేమం అందులో లేనప్పుడు ప్రజలకి నష్టం జరుగుతుందన్నప్పుడు దాని మీద ఒకటికి రెండు సార్లు ఆ రివ్యూ నిర్వహించి, సమీక్ష నిర్వహించి ఆ పరిశ్రమకి ఇచ్చిన అనుమతులని నిర్దాక్షిణ్యంగా రద్దు చేస్తాము, ఎందుకంటే ప్రజాక్షేమమే కాంగ్రెస్ పార్టీ లక్ష్యం కాబట్టి అనే అంశాన్ని సీతక్క చెప్పుకొచ్చే ప్రయత్నం చేశారు. దిలావర్పూర్ ఘటన దీని మీద సమగ్రమైన విచారణ చేపడుతుంది కాంగ్రెస్ పార్టీ అనే అంశాన్ని కూడా మరొక్కసారి ఆవిడ చెప్పుకొచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. కెమెరా పర్సన్ రాజాతో హరికృష్ణ, Oneindia Telugu, హైదరాబాద్.